హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో శ్రీ అనంత పద్మనాభస్వామి ఆలయం తిరువనంతపురం గురించి తెలియచేస్తున్నాము. శ్రీరంగం రంగనాథస్వామి, కడలూరు భూ వరాహస్వామి, తిరునల్వేలి వనమామలై పెరుమాళ్, నేపాల్ ముక్తినాథ్, పుష్కర్ వరాహస్వామి, నైమిశారణ్యం లక్ష్మీనారాయణ, తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి మరియు ఉత్తరాఖండ్ బద్రీనాథ్ మహావిష్ణువు 8 స్వయంభూ దివ్యక్షేత్రములు. అనంతపద్మనాభస్వామి కథనం కేసరగాడ్ సమీపంలో అనంతపురం మరియు తిరువనంతపురంతోనూ ముడిపడి ఉన్నది. స్వామి కథనం గురించి స్పష్టమైన అవగాహన పొందాలంటే స్వామి ఆవిర్భవించిన అనంతపుర దేవాలయం గురించి, పిమ్మట స్వామి అనంతపుర నుండి ప్రయాణించి చేరిన తిరువనంతపురం ఆలయం గురించి తెలుసుకోవడం అవసరం. రెండు ఆలయములు కేరళ రాష్ట్రం నందు ఉత్తరమున అనంతపురం మరియు దక్షిణమున త్రివేంద్రం లేదా తిరువనంతపురం నందు ఉన్నవి. కేసరగోడ్ జిల్లా కుంబ్లానకు రైలు సదుపాయం ఉన్నది. కావున రైలునందు కేసరగోడ్ కాని కుంబ్లా కాని చేరుకుని కేసరగాడ్ నుండి 12 కిలోమీటర్లు, కుంబ్లా నుండి 6 కిలోమీటర్ల దూరంలో ఉన్న అనంతపుర రోడ్డు మార్గంలో చేరవచ్చు. తిరువనంతపురం దేశంలోని అన్ని పట్టణములతో రైలు మార్గం అనుసంధానింపబడియున్నది. కేసరగాడ్ జిల్లానందు కుంభ పట్టణమునకు 6 కిలోమీటర్ల దూరములోనున్న అనంతపుర గ్రామమునందుకల లేక్ టెంపుల్ స్వయంభూ అనంతపద్మనాభస్వామి నివాసం. కేరళనందు సరస్సులో కల ఆలయం ఇది ఒక్కటే. ఈ ఆలయం తిరువనంతపురం నందుకల అనంతపద్మనాభస్వామివారి మూలస్థానమని, ఆలయం నందున్న గుహనుండి అనంతపద్మనాభస్వామి పయనించినట్లు కథనము. సుమారు 2 ఎకరముల విస్తీర్ణము కల సరస్సునందు ఆలయము నిర్మించబడినది. ఆలయం హృదయాలు ఆకట్టుకునే సరస్సులో మధ్యభాగమున నెలకొల్పబడినది. అన్ని కాలములందు సరస్సు ఊటనీటితో నిండుగా ఉంటుంది. సరస్సు చుట్టూ ఉన్న శిథిలములు గమనించిన గతంలో ఆలయ ప్రాంగణము విశాలమైనదని తెలుపుతాయి. గర్భగుడి, నమస్కార మండపం, జలాదుర్గ ఆలయం, గర్భగుడికి వెళ్ళుటకు నడకవంతెన మరియు గుహముఖ ద్వారము ఉన్నవి. ఆలయ ప్రధానదైవం పద్మనాభస్వామి ఆవిర్భావం గురించి ఆలయమందు గుహద్వారా తిరువనంతపురం పద్మనాభాలయం చేరినట్లు కథనం సవివరముగా శృంగేరియాత్రనందు తెలుసుకొనవచ్చు. కేరళ రాష్ట్ర ముఖ్యపట్టణం మరియు పశ్చిమమున అరేబియా సముద్రపు ఒడ్డునున్న తిరువనంతపురం నందుకల అనంతపద్మనాభస్వామి ఆలయం పురాతనమైనది. ఆలయగోపురం సుమారు 700 సంవత్సరములకు పూర్వం పద్మనాభతీర్థం అనుచెరువు ప్రక్కన నిర్మించబడింది. ఆలయగోపురం ఎత్తు 100 అడుగులు. విశ్వకర్మచే పూర్తిగా 365 రాతిస్తంభములతో నిర్మితమైన ఆలయమండపం పురావస్తు రీత్యా ఒక ప్రత్యేకత కలిగి ఉన్నది. ప్రధాన ముఖద్వారం తూర్పువైపున ఉన్నది. గోపురం క్రింద ముఖద్వారం వద్ద నాటకశాల నందు సంవత్సరంలో రెండుమార్లు కేరళ రాష్ట్రపు మీనం మరియు తులం మలయాళ మాసములందు 10 రోజుల చొప్పున జరుపు ఉత్సవములలో కథకళి నృత్యం నిర్వహించెదరు.
బ్రహ్మపురాణం, మత్స్యపురాణం, వరాహపురాణం, స్కందపురాణం, పద్మపురాణం, వాయుపురాణంలందు, భాగవతము, మహాభారతము మొదలగు ఇతిహాసములయందు ఈ పవిత్ర ఆలయము గురించి చెప్పబడినది. బంగారు దేవాలయంగా పిలిచెడి ఈ ఆలయం సుమారు 2500 సంవత్సరముల పూర్వముదని అనేక విధములైన సంపద కలిగియున్నదని తెలియుచున్నది. తమిళకవి నమ్మాళ్వార్ ఈ పట్టణం బంగారుగోడలు కలిగియున్నట్లు ఆలయం స్వర్గమయమని పేర్కొనినాడు. పరశురాముడు ద్వాపరయుగంలో శ్రీపద్మనాభస్వామిని ప్రతిష్ఠించిచెనని ఆలయ నిర్వహణకు 7 కుటుంబములను నియమించాడని, కంచిరాజు ఆదిత్యవర్మకు ఆలయ సంరక్షణ మరియు పరిపాలన అప్పగించాడని ఆలయ యంత్రం నంబూద్రిపాద్నకు అప్పగించినట్లు బ్రహ్మాండపురాణ భాగమైన కేరళ మహాత్యం నందు పేర్కొనబడినట్లు కథనం. గర్భాలయంలో నేపాల్ పశుపతినాథ్ దేవాలయంలో బుద్ధునికాంత ఆలయమునందు పూజలందుకొను మహావిష్ణువు విగ్రహం వలె పద్మనాభుని విగ్రహం విష్ణు స్వరూపములుగా భావించు గండకీనదిలో లభించు 12,008 శాలిగ్రామములతో రూపొందించబడినది. అనంత పద్మనాభస్వామి విగ్రహం 5 తలల ఆదిశేషునిపై విశ్రమించిన భంగిమలో స్వామి భార్యలు శ్రీదేవి మరియు భూదేవి ఒకవైపున ఉండగా, శివలింగంపై స్వామి కుడిచేతితోనూ మరియు విగ్రహం యొక్క నాభినుండి కమలంలో బ్రహ్మ ఉన్నారు. స్వామిమూర్తి అన్నివేళలా పరిశుభ్రంగా ఉంటుంది. ప్రత్యేక పదార్థములతో మరియు పూలతో స్వామిని అర్చింతురు. స్వామిని దర్శించుటకు సేవ నిర్వర్తింపజేయగోరువారు మండపము చేరుకొని 3 ద్వారముల ద్వారా స్వామిని దర్శించుకొనవలసి ఉంటుంది. మొదటి ద్వారం ద్వారా స్వామిముఖము శివలింగముపై చేయివేసిన భాగము, శ్రీదేవి, భూదేవి, భృగుమహర్షి, నాభినుండి కమలంలో బ్రహ్మ మరియు బంగారు మరియు వెండి ఉత్సవమూర్తులను రెండవ ద్వారము ద్వారా, పాదములతో పాటు చామరము వీచు దేవతలు, గరుడు, నారదుడు, తుంబురుడు, విష్ణుమూర్తి యొక్క ఆయుధములు, సూర్యుడు, చంద్రుడు మరియు సప్తఋషులను మూడవ ద్వారం ద్వారా దర్శించవచ్చును. వైకుంఠమునకు ద్వారపాలకులైన మధు కైటభులను కూడా గర్షాలయమునందు చూడవచ్చును. ఆలయ ప్రవేశం చేసినవారు వారు పొందియున్నవన్నీయు స్వామికి అర్పించినట్లే. తిరువంకూరు మహారాజు అట్లు చేసినందువలననే వారికి సాష్టాంగ నమస్కారము చేయుటకు అనుమతి ఉన్నది అని తెలిపెదరు. ఆలయంలో ముఖ్యమైన ఉగ్రనరసింహ మరియు కృష్ణుని విగ్రహములు ఉన్నవి. కృష్ణ, విష్ణు వంశక్షత్రియులు 72 కుటుంబముల వారిచే కృష్ణుని లేదా పార్థసారథి గ్రానైట్ విగ్రహము గుజరాత్ నుండి తేబడినది. ఏకాదశి రోజు స్వామికి మోహిని అలంకరణ చేసేదరు. సీత, రాముడు, లక్ష్మణ మరియు హనుమ, వ్యాసమహర్షి, గణపతి, పెద్దగరుడ విగ్రహములు కలవు. అనంత పద్మనాభస్వామి పూర్తిగా నీటిలో మునిగిన ప్రళయం వస్తుందని ఆలయ శాసనంలో ఉన్నది. తిరువనంతపురంలో 2020 సంవత్సరములో వరదలు వచ్చాయి. స్వామివారి మూర్తి ఎంతవరకు వరదలో మునిగినదో అని ప్రజలు భయాందోళనలను పొందారు. స్వామివారి ఆలయం ముందు పద్మతీర్థం నుండి ఆలయం దగ్గరకు వెళ్ళు మార్గం వర్షపు నీటిలో మునిగిపోయింది. 3 రోజులు స్వామివారి ఆలయం తెరుచుట మరియు నిత్యపూజలు జరుపుట సాధ్యము కాలేదు. పురాణ కథనం ప్రకారం అనంతపద్మనాభస్వామి వారిని ప్రతిరోజూ దేవతలు పూజిస్తారని అర్చకస్వాములు ఆలయాన్ని తెరువకముందే దేవతలు స్వామివారిని సేవిస్తారని నానుడి.
3 రోజుల తరువాత అర్చకస్వాములు ఆలయతలుపులు తీసిచూసి నిశ్చేష్టులయ్యారు. గర్భాలయంలోనికి నీరు ప్రవేశించలేదని, ఎక్కడా తేమకూడా లేదని, అప్పుడే కడిగి శుభ్రపరచినట్లు సుగంధ పరిమళాలతో సువాసనలతో అఖండలంగా ప్రజ్వరిల్లుతున్న దీపంతోనూ ఆలయం దర్శనమిచ్చింది అని తెలుస్తుంది. అంతేకాదు, స్వామివారికి అలంకరించిన పూలమాలలు తాజాగా ఉన్నాయి. బయట ధ్వజస్తంభం కూడా పరిశుభ్రంగా తేమలేకుండా ఉన్నది. స్వామివారి ఆలయం చుట్టూ ఉండే ఉపాలయాలలో కూడా వరదనీరు ప్రవేశించలేదు. కేరళ రాష్ట్రంలో నిర్వహించు ప్రధాన ఉత్సవములలో ఆరాట్టు ఉత్సవం ముఖ్యమైనది. మార్చి లేదా ఏప్రిల్ నెలలో వసంతోత్సవం పేరుతో మరియు అక్టోబర్ లేదా నవంబరు నెలలో శరదృతువు పండుగ పేరుతో ఆరాట్టు ఉత్సవం ప్రతి సంవత్సరం రెండుసార్లు సాధారణంగా 10 రోజులు నిర్వహిస్తారు. ఆచారం ప్రకారం ఆరాట్టు ఉత్సవం అనంత పద్మనాభస్వామి అవతారంలో మహావిష్ణువు అడవిలో క్రూరుడైన రాక్షసుడిని వధించుటకు బయలుదేరుటకు గుర్తుగా తిరువనంతపురం కోటలోని సుందర విలాసం భవనం ముందు ప్రారంభమవుతుంది. అంబలప్పుజ శ్రీకృష్ణ ఆలయం నందు ఉత్సవం ధ్వజారోహణంతో ప్రారంభమై ఉత్సవమూర్తులకు అభిషేకం పిమ్మట తీపిపాయసం సమర్పిస్తారు. ఆరట్టు ఊరేగింపు మధ్యాహ్నం జరుగుతుంది. తిరువనంతపురంలోని పద్మనాభస్వామి ఆలయంలో ఆరట్టు ఉత్సవం ట్రావెన్కోర్ రాజకుటుంబం నిర్వహిస్తుంది. ఊరేగింపు శంకుముఖం బీచ్ వరకు నిర్వహిస్తారు. ఊరేగింపు విమానాశ్రయం రన్వే మీదుగా శంకుముఖం బీచ్ వరకు సాగుతుంది. త్రివేంద్రం అంతర్జాతీయ విమానాశ్రయంలో కార్యకలాపాలను ఏడాదికి రెండుసార్లు నిలిపివేస్తుంది. శ్రీపద్మనాభస్వామి ఆలయం నుండి శంకుముఖం బీచ్ వరకు జరుగు అరట్టు లేదా స్వామి స్నానం ఊరేగింపును సులభతరం చేయడానికి రన్వే సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు మూసివేయబడుతుంది. ట్రావెన్కోర్ సంస్థానం వారు ప్రతి సంవత్సరం పద్మనాభస్వామి ఉత్సవాల 2 రోజులు ఊరేగింపుకు అంతరాయం లేకుండా రన్వేని మూసివేసి విమానాశ్రయంలో ట్రాఫిక్ను నియంత్రించాలనే షరతుపై విమానాశ్రయ రన్వే నిర్మాణానికి ఉచితంగా భూమిని బహూకరించారు. అనంతపద్మనాభుని సంపద అనంతం. 6 నేలమాలిగలందు 5 నేలమాలిగలను సుప్రీంకోర్టు ఆదేశముల మేరకు తెరచి చూశారు. అందువందల కొద్ది వజ్రములు ఇతర విలువ కలిగిన నవరత్నములు పొదగబడిన 3.5 అడుగుల ఎత్తైన బంగారు మహావిష్ణువు విగ్రహము, 18 అడుగుల పొడవైన బంగారు గొలుసు, 500 కేజీల బంగారు రేకు, బంగారు ఆభరణములు, లక్షల కొద్దీ బంగారు రోమన్ నాణెములు, మొత్తముగా 12 లక్షల కోట్ల మార్కెట్టు విలువ కలిగిన ఆస్తులు కనుగొన్నారు. ఇంకనూ నేటికీ ఒక నేల మాళిగ తెరువవలసి ఉన్నది. స్వామి దర్శనం ఉదయం 3:30 నుండి 4:45 వరకు, నిర్మాల్య దర్శనం 6:30 నుండి 7 వరకు, 8:30 నుండి 10 వరకు, 10:30 నుండి 11 వరకు, 11:45 నుండి 12 వరకు, సాయంత్రం 5 నుండి 6:15 నిమిషాల వరకు, 6:45 నుండి 7:20 వరకు. భక్తులు విధిగా సాంప్రదాయ వస్త్రధారణ చేయవలెను. మగవారు పంచె పైవస్త్రము, ఆడవారు చీర రవికె ధరించవలేను. మగవార్కి వక్షముపై పైవస్త్రము తప్ప బనియన్ వగైరా ఇతర ఆచ్ఛాదనలు నిషిద్ధము. ఎవరునూ ఇతర వస్త్రధారణతో ఎట్టి పరిస్థితులలోనూ అనుమతించబడరు. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి.
సెలవు.